Hello friends, hi friends, Oh-ho Channel కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయల కారం ఎలా చేయాలో చెప్తాను. కాకరకాయలు కట్ చేసుకొని వాష్ చేసి బాగా కొంచెం మజ్జిగ వేసి పసుపు, ఉప్పు, చింతపండు వేసి ఉడకనిచ్చాను. ఉడకనిచ్చి పెట్టాను ఇది. తర్వాత దానికి కారంకి కావాల్సింది కారం, సాల్ట్ తగినంత. అంటే కారం ఒక్కళ్ళు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. మేము తక్కువ తింటాం కాబట్టి ఈ కారంలోకి సరిపడ్డ ఉప్పు, అంటే కాకరకాయలో ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఈ పౌడర్కి సరిపడినంత ఉప్పు. నువ్వులు నువ్వులు వేయించి ఫ్రై చేసి పెట్టాను. చిన్నులపాయలు, ఒక చిన్నులపాయ అంటే గడ్డ, ఇంత కొబ్బరి ముక్క, ఎండి కొబ్బరి ముక్కలు చేసి పెట్టాను. కరివేపాకు బాగా కడిగి పెట్టాను. ఇదంతా కలిపి పౌడర్ వేసుకొని ఈ కాకరకాయలు అనేది వేయించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా కాకరకాయల కారం చేసేసాను అన్నమాట. కరివేపాకు, నువ్వులు, వెల్లుల్లిపాయ, కొబ్బరి, కారం, సాల్ట్ అంతా పౌడర్ చేసేసాను. అంటే కా మిక్సీ జార్ చిన్నదవ్వడం వల్ల ఇవన్నీ పట్టకపోయేసరికి కారం పైన వేసా కలపచ్చు అని చెప్పేసి ఉల్లిపాయ అవన్నీ పౌడర్ చేసి పెట్టాను అన్నమాట. ఇప్పుడు రెడీ చేసేసి ఇప్పుడు ఫైనల్గా ఆయిల్ ఆయిల్ వేసి వేయించుకుందాం ముందు కాకరకాయల్ని. నూనె ఎక్కువే పడుతుంది. ప్లస్ అయినా అరకిలో కాకరకాయలు కదా, ఒకసారిగా ఫ్రై చే అవదు, కొంచెం కొంచెంగా ఫ్రై చేద్దాం. నూనె కాగాలి. నూనె బాగా కాగినాక ఫైనల్గా నూనె కాగింది. కొంచెం వాటర్ ఉంటే పిసికాను అనమాట, ఎందుకంటే వాటర్ ఉంటే అంతగా బాగోదు. కొంచెం హాఫ్ వేసుకుందాం. అవి వేగినాక మళ్ళీ కొన్ని వేసి వేయిద్దాం. సన్న మంట మీద ఎప్పుడూ పెట్టకూడదు కాకరకాయలు వేగినప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే గట్టిగా బిగుసుదనం వస్తుంది. ఇట్లా అయితే ఎర్రగా ఎగుతాయి, ప్లస్ చూడ్డానికి బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటుంది నూనెలో మళ్ళీ. రెండో పూట మార్నింగ్ చేస్తే ఈవినింగ్కి బాగుంటాయి. బాగా నూనెలో వేగి మెత్తబడి ఇంకా కొంచెం అంటే కొంచెం మజ్జిగ వేసి చింతపండు, పసుపు, ఉప్పు వేసి ఉడకని బాయిల్ చేసామన్నమాట. బాయిల్ చేసి కాకరకాయలకి కారానికి కరివేపాకు, కొంచెం మరింత కరివేపాకు కరివేపాకు కూరల్లో వేసి తీసేస్తారు పిల్లలు, పిల్లలేంది పెద్దలు కూడా తీసేస్తారు. కావున మనం ఎంత కరివేపాకు బాగా నువ్వులు నువ్వులు తినమంటే ఎవరు తింటారు? నువ్వుల్లో కాల్షియం బాగుంటుంది. కరివేపాకులో నరాలకు శక్తిని ఇస్తుంది, కళ్ళకు మంచిది. చిల్లుప చిన్నులపాయ తిన్నా కూడా మంచిది. ఎండు కొబ్బరి ఈ రోజుల్లో పళ్ళు ఎవరికి గట్టిగా ఉండడం లేదు నమలడానికి, అందుకని అన్నీ మిక్సీ చేసి మరింత కరివేపాకు, నువ్వు నువ్వులు అన్నీ వేయించుకొని, నువ్వులు ఒక్కటే వేయించండి, మిగతా అన్నీ పౌడర్ చేసేసాను. ఇప్పుడు ఇలా ఫ్రై అయినాక ఈ ముక్కలు పక్కన తీసి ఇంకా మిగతా ముక్కలు వేసి అవి కూడా ఫ్రై చేసి చివరన అదే ఆయిల్లో ఈ ముక్కలు, ఆ పౌడరు, మనం చేసి పెట్టుకున్న కారపొడి మొత్తం కలుపుకొని కట్టేయడమే. ప్రాసెస్ ఈజీ, చేదనే మాట ఉండదు, పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు, బాగుంటుంది. అస్సలు సన్న మంట మీద పెట్టకూడదండి, ముక్క బిగుస్తనం వస్తుంది, రబ్బర్ సాగినట్టు. ఆకు దొరికితే వామ ఆకు పరగడుపున రెండు ఆకులు తింటే మంచిదండి. మన అన్నవాహిక, మన పేగుని సాఫ్ట్ స్మూత్గా చేస్తుంది, లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఎందుకంటే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇవి కూడా వేసేస్తాను. ఇవి కూడా వేసేసాను. రెండు కలిపి ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం అంటే ఇంత వేసుకోవాలా లేదా అనేది మీ ఇష్టం. నేనైతే కొబ్బరి కరివేపాకు ఇదంతా ఉంటుంది కదా, టిఫిన్లో కూడా ఈ కారం యూజ్ అవుతుంటుంది చట్నీ లేనప్పుడు అని చెప్పేసి వేస్తుంటాను అనమాట. కరివేపాకు తినమంటే ఎవరు తింటారు? కూరల్లో కరివేపాకే చెత్త వేసామంటుంటారు అందరు, పిల్లలు పెద్దలు. ఆ చెత్తని వీళ్ళని పౌడర్ చేసి కాకరకాయలు కలిపి పెడతానమాట. ఇలా అంతా మనం కలుపుకుంటే కొబ్బరి వేస్తాం కాబట్టి కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అయిపోయి కొబ్బరి, కరివేపాకు, చిన్నులపాయ స్మెల్ మంచిగా వస్తుందండి. ఆయిల్ ఇలా ఉంటే బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ తినకూడదు అంటారు కానీ సరిపడినంత ఆయిల్ లేకపోతే ఏం బాగుంటుంది. ఫ్రెండ్స్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి. Thank you friends. ఓహో ఛానల్ని ఆదరించండి, అభిమానించండి. Thank you. Oh-ho Channel.